అందరికీ నమస్కారం. తెలుగు సాహిత్య గగనంలో నూతన సూర్యోదయంలా ఉదయించి ప్రతి పదంతో సమాజపు హృదయాన్ని తాకుతూ వచనమంతా సువాసనతో నింపిన కవి Dr Ginnarapu Adinarayana గారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జయశంకర్ భూపాల్పల్లిలోని చిట్యాల మండలంలో ఒక సాధారణ కుటుంబంలో జన్మించిన తన ప్రతిభతో అసాధారణ స్థాయికి ఎదిగారు. చిన్ననాటి నుండి కవిత్వాన్ని శ్వాసగా మలుచుకున్న ఆయన చదువులోనూ, చైతన్యంలోనూ, సృజనలోనూ వెలుగులు నింపారు. తెలంగాణ ఉద్యమం అగ్నిజ్వాలల్లో తన కళాన్ని ముంచి సమాజపు బాధలను అక్షరాల్లో చెక్కిన కవి ఆయన. విద్యార్థి ఉద్యమాల నుండి సాహిత్య సదస్సుల వరకు ఎక్కడ ఉన్నా న్యాయం కోసం తన స్వరం వినిపించారు. Naneelu Sugandham, Thovva Neripani Paatham, ఆది ఆంధ్రుడు కావ్యం, సౌందర్య దృక్పథం, దళిత సాహిత్యంలో ఆత్మకథలు, నెలవంక వంటి గ్రంథాలు ఆయన ఆలోచనల గంభీరతను, సామాజిక బాధ్యతను, కవిత్వ శక్తిని ప్రతిబింబిస్తాయి. ప్రతి నాని, ప్రతి వచనం సమాజాన్ని కదిలించే తాళం, మనసులను తాకే రాగం. ఆచార్య దార్ల వెంకటేశ్వరరావు గారు, ఆచార్య ఎన్ గోపి గారు, డాక్టర్ లలితావాణి గారు, డాక్టర్ ఎస్ రఘు వంటి మహనీయులు ఆయన సాహిత్యాన్ని ప్రశంసించారు. కవిగా మాత్రమే కాక ఉపాధ్యాయుడిగా కూడా అనేక హృదయాల్లో జ్ఞానదీపం వెలిగిస్తున్నారు. ప్రస్తుతం ఉస్మానియా యూనివర్సిటీ పీజీ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా తెలుగుకు సేవ చేస్తున్నారు. సాహిత్య కృషికి గుర్తింపుగా ఆయనకు వరుసగా రెండు వేల ఇరవై ఒకటిలో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జాతీయ పురస్కారం, రెండు వేల ఇరవై రెండులో మహాత్మా జ్యోతిబా ఫూలే జాతీయ అవార్డు, రెండు వేల ఇరవై మూడులో తెలుగు తేజం జాతీయ పురస్కారం, రెండు వేల ఇరవై ఐదులో భాషా సమ్మాన్ యువ పురస్కారం లభించడం ఆయన ప్రతిభకు ప్రతిష్టాత్మక సాక్ష్యం. ఆయన కవిత్వం అంటే సమాజపు కన్నీటి తారకలు, పల్లె గుడిసెల నవ్వులు, పేదవాడి నిట్టూర్పు, తల్లిపాల తీపి, ఇవన్నీ ఒకే తలంలో మిళితమై ఉన్న సృజన. చదివినా విన్నా ఇది నా మనసే పలికింది అన్న అనుభూతిని కలిగించే ఆత్మస్పర్శ. అటువంటి సాహిత్య సూర్యకాంతి, ఉద్యమ స్ఫూర్తి, ప్రొఫెసర్ ప్రతిభ కలిగిన గౌరవనీయ వ్యక్తి Dr Ginnarapu Adinarayana గారు మన ఛానల్ కి ఇంటర్వ్యూ ఇవ్వబోతున్నారు. ఈ పాడ్కాస్ట్ మన Golden Talks with Shivanag ఛానల్లో చాలా ప్రత్యేకమైనది. ఈ పాడ్కాస్ట్ దాదాపు రెండు గంటల నిడివి ఉండడంతో కొంతమంది శ్రేయోభిలాషుల సలహా మేరకు ఈ పాడ్కాస్ట్ ని మూడు భాగాలుగా రిలీజ్ చేయబోతున్నాము. Part one, part two, part three మీకు ఒక్కొక్క వారానికి ఒక్కొక్కటి చొప్పున మన Golden Talks with Shivanag ఛానల్లో రిలీజ్ అవుతాయి. ప్రతి వీడియోలో నెక్స్ట్ వీడియోకు సంబంధించిన లింక్ ని డిస్క్రిప్షన్ లో మరియు కార్డ్స్ లో అప్డేట్ చేస్తాము. ఈ ప్రత్యేకమైన పాడ్కాస్ట్ మిస్ అవ్వకుండా ఉండడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you. ఇట్లు మీ శివనాగ్.